మూడుముళ్ల బంధం episode eight thirty eight. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సడన్గా తన వడిలో వైష్ణవి పడుకుంది అని తెలియగానే టక్కున కళ్ళు తెరిచి వైష్ణవి వైపు షాక్గా చూస్తూ ఉంటాడు. వైష్ణవి మాత్రం విక్రమ్ వైపు చూస్తూ తన రెండు కళ్ళు ఎగరేస్తుంటే, ఏంటి వైషు, ఇప్పటి వరకు ఇంత గొడవ జరిగి మీ ఇంటికి కూడా వెళ్ళిపోతానని బ్యాగ్ కూడా ప్యాక్ చేసుకున్నావు, మళ్ళీ ఇంతలో మనసు మార్చుకున్నావా ఏంటి, ఇలా వచ్చి నావడిలో పడుకున్నావు అని విక్రమ్ వైష్ణవి వైపు చూసి నవ్వుతూ అంటుంటే, ఇంకా విక్రమ్ తనని ఏడిపించడం ఆపలేదని వైష్ణవికి అనిపిస్తుంది. ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమవుతుంది, మొన్నటి వరకు నేను నిన్ను ఏడిపించానని ఇప్పుడు నువ్వు నన్ను టార్గెట్ చేస్తున్నావు అనమాట. చెప్తా నీ పని అని వైష్ణవి మనసులో అనుకుంటూ, అలా ఎలా వదిలేస్తానని అనుకున్నారు విక్రమాదిత్య గారు మిమ్మల్ని? ఏమో ఎవరికి తెలుసు, మీరు చేసిన తప్పుని కప్పిపుచ్చడానికి నాకు తెలియకుండా తరుణ్ అన్నయ్యకి మెసేజ్ పాస్ చేయొచ్చు కదా. అసలు మిమ్మల్ని అస్సలు నమ్మడానికి వీల్లేదు. అందుకే తరుణ్ అన్నయ్య ఇక్కడికి వచ్చే వరకు మీరు ఇక్కడి నుండి కదలడానికి వీల్లేదు. నేను కూడా కదలకుండా ఇలాగే ఉంటాను అని వైష్ణవి అనగానే, వామ్మో నువ్వేంటి తల్లి ఇలా తయారయ్యావు, నిన్ను ఎదురుగా పెట్టుకుని తరుణ్కి మెసేజ్ కూడా పాస్ చేస్తానా అని విక్రమ్ అంటుంటే, అంటే నువ్వు ఇందాక మాట్లాడింది అమ్మాయితోనే అనమాట అని వైష్ణవి అంటుంది. విక్రమ్ గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వస్తున్నావా? నేను మాట్లాడింది నిజంగా తరుణ్తోనేరా? నీకు ఎలా ప్రూవ్ చేయాలి? సర్లే, ఎలాగో మీ అన్నయ్య వచ్చే వరకు నన్ను కదలనివ్వవు అని అర్థమైంది. ఇలాగే పడుకో, ఏం చేస్తాం, తప్పుతుందా? చేసిన తప్పుని సరిచేసుకోవాలి కదా అని విక్రమ్ అంటుంటే, గుడ్, ఇప్పుడు మంచి అబ్బాయిలాగా అనిపించావు అని వైష్ణవి విక్రమ్ ఫేస్ని కిందకి లాగి విక్రమ్ జుట్టు మొత్తం చెరిపేస్తుంది. ఆవు రాక్షసి, ఇప్పుడు నేను మళ్ళీ ఏం చేశాను? ఎందుకు నా హెయిర్ అంతా ఇలా చిరాకు చేశావు? అసలే గ్లామర్ బాయ్ని, ఎవరైనా నన్ను ఇలా చూస్తే అస్సలు బాగోదని విక్రమ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే, అబ్బో ఇప్పుడు కూడా అమ్మాయిలు తమరి అందానికి ఫ్లాట్ అవ్వాలని కోరికగా ఉన్నట్టుంది. ఇప్పటికే బయటికి వెళ్ళినప్పుడు తమరిని అమ్మాయిలాగా కాపాడుకోవాల్సి వస్తుంది నాకు. ఇంకా నువ్వు కూడా తయారయ్యావంటే ఇంకా నన్ను ఎక్కడ పట్టించుకుంటావు అని వైష్ణవి కోపంగా అంటుంటే, విక్రమ్ గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, నీతో ఏది మాట్లాడినా దానికి వెంటనే రియాక్షన్ నీ దగ్గర ఉంటుంది వైషు, ఇంక నేను ఏం మాట్లాడను సరేనా అని అనగానే వైష్ణవి విక్రమ్ని చూస్తూ గుడ్ అలా ఉండు అని చెప్పి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. వైష్ణవి పడుకున్న తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, నన్ను టార్చర్ చేస్తూ నా వడిలోనే ఎంత ప్రశాంతంగా పడుకుంది, చెప్తా నీ పని అని విక్రమ్ టక్కున వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకుని నార్మల్గా కూర్చుని ఏమీ తెలియనట్టు అటు ఇటు చూస్తూ ఉంటాడు. విక్రమ్ చేసిన పనికి వైష్ణవి వెంటనే కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ మాత్రం ఏటో చూస్తూ ఉండడం చూసి అనుమానంగా విక్రమ్ వైపు చూస్తూ, ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అని అంటుంటే, నేనా నేనేం చేశాను వైషు, నువ్వే కదా నన్ను సైలెంట్గా ఉండమని అన్నావు, అందుకే సైలెంట్గా నేచర్ని ఆస్వాదిస్తున్నాను. చూడు ఆకాశంలో చందమామ ఎంత అందంగా ఉందో నీకులాగా అని అనగానే విక్రమ్ అన్న మాటకి వైష్ణవి కొంచెం సిగ్గుపడుతూ విక్రమ్ చేసిన పనిని మర్చిపోతుంది. మళ్ళీ వైష్ణవి కళ్ళు మూసుకుని పడుకోగానే రాక్షసి చందమామతో పోల్చగానే ఎలా మురిసిపోయిందో, అయినా చందమామ కన్నా నువ్వే అందంగా ఉన్నావు అని విక్రమ్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా తన చేతిని వైష్ణవి నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా గిచ్చి వెంటనే తన చేతిని వెనక్కి తీసుకోగానే వైష్ణవి కోపంగా కళ్ళు తెరిచి ఎందుకు నన్ను గిచ్చావు అని అంటుంది. అయ్యో వైషు, నా హ్యాండ్స్ ఎక్కడున్నాయో నీకు తెలుసు కదా, ఒక హ్యాండ్ నీ షోల్డర్ కింద ఉంటే ఇంకొక హ్యాండ్ ఏమో నువ్వు పడకుండా పట్టుకున్నాను, ఇంకా నా చెయ్యి నీ నడుము దగ్గరికి ఎలా వెళ్తుంది చెప్పు అని అంటుంటే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ దొరికిపోయావు, నువ్వు నన్ను గిచ్చావు అని చెప్పాను కానీ నడుముపైనే గిచ్చావని చెప్పలేదు కదా అని వైష్ణవి అనగానే చచ్చాన్రా దేవుడా, విక్రమ్ నీకు అవసరమా, నోరు మూసుకుని సైలెంట్గా ఉండటం మానేసి ఇప్పుడు అనుభవించు అని విక్రమ్ తనలో తనే అనుకుంటూ ఉంటే, అంటే ఇందాక కూడా నన్ను ముద్దు పెట్టుకున్నావు అనమాట, ఇప్పుడేమో కావాలని నన్ను గిచ్చి ఏమీ తెలియనట్టు ఎంత కవర్ చేస్తున్నావు అని వైష్ణవి కోపంగా అంటూ ఉండగా ఇంతలో అన్నయ్య అని పిలిచిన పిలుపుకి వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా ఎదురుగా చూడగానే ప్రియా ఏడుస్తూ ఉండటం చూసి వైష్ణవి వెంటనే విక్రమ్ వడిలో నుంచి లేచి నుంచుంటుంది. విక్రమ్కి కూడా ఏమీ అర్థం కాక ప్రియా దగ్గరికి వచ్చి, ప్రియా ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంటే, అన్నయ్య నేను ఈ పెళ్లి చేసుకోను అని ప్రియా ఏడుస్తూ మాట్లాడుతుంటే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు.
ఇంతలో తరుణ్ కూడా ప్రియా ఉన్న చోటికి వస్తాడు. విక్రమ్ ప్రియా చెంపపై చేతిని వేసి, ప్రియా ఏమైందిరా, ఎందుకు తరుణ్ణి పెళ్లి చేసుకోనని అంటున్నావు, ఏం జరిగింది అని అడుగుతుంటే, అన్నయ్య ఈ తరుణ్ ఒకప్పుడు నన్ను ఇష్టపడిన తరుణ్ అస్సలు కాదు. ఒకప్పుడు ఈ తరుణ్కి నేను మాత్రమే కనిపించేదాన్ని, నన్ను మాత్రమే ప్రేమించేవాడు, నా గురించి మాత్రమే కేర్ తీసుకునేవాడు. కానీ ఇప్పుడేమో ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఆ అమ్మాయి పేరుని జపం చేస్తున్నాడు, రేపు ఆ అమ్మాయిని కలవడానికి కూడా వెళ్తున్నాడు. నీకు తెలుసా అన్నయ్య, ఇందాక నన్ను పిలుస్తూ నా పేరు కాకుండా ఆ అమ్మాయి పేరుతో పిలిచాడు అని ప్రియా ఏడుస్తూ అంటుంటే వైష్ణవి షాక్గా తరుణ్ వైపు చూస్తుంది. ప్రియా చెప్పిన మాటలకి అసలే ముక్కు మీద కోపం ఉన్న విక్రమ్ వెంటనే తరుణ్ దగ్గరికి వెళ్ళి తరుణ్ కాలర్ పట్టుకుని, ప్రియా చెప్తుందంతా నిజమేనా అని అంటుంటే, ఇది మరీ బాగుంది, ఈ ప్రియాకి అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. అరే అసలు ప్రాబ్లం క్రియేట్ చేసింది ఈ విక్రమ్ బావ అయితే ఈ ప్రియా చివరికి వచ్చి ఈ విక్రమ్ బావకే చెప్తుంది. ఈ అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి మొత్తానికి నన్ను ఆడేసుకుంటున్నారుగా అని మనసులో అనుకుంటూ, అది కాదు బావా అని అంటుంటే, ఏంటి కాదు, నువ్వు ప్రియాని సిన్సియర్గా లవ్ చేస్తున్నావని చెప్తానే కదా నేను మీ ఇద్దరి పెళ్ళి చేస్తాను అని చెప్పాను, మరి నువ్వేంటి వేరే అమ్మాయితో తిరుగుతున్నావు అని ప్రియా చెప్తుంది. తప్పకుండా తను చెప్తుంది అబద్ధమని అనిపించడం లేదు, ఎందుకంటే తన కళ్ళల్లో కన్నీళ్లు చూసావా అని విక్రమ్ కోపంగా అంటుంటే, బావా ప్లీజ్ అసలు ఏం జరిగిందో నన్ను చెప్పనివ్వు అని తరుణ్ విక్రమ్తో అంటాడు. ప్రియా విక్రమ్ దగ్గరికి వచ్చి, వద్దన్నయ్య, మళ్ళీ నిన్ను కూడా ఏదో ఒక మాయ చేస్తాడు, నేను ఈ తరుణ్ణి పెళ్లి చేసుకోను అని ప్రియా ఏడుస్తూ మాట్లాడుతుంటే, నువ్వు ఆగవే తల్లి, అసలు ఏం జరిగిందో వినకుండా మాట్లాడితే ప్రతిసారి నన్ను పెళ్లి చేసుకోను పెళ్లి చేసుకోనని అంటున్నావు, అసలు ఏం జరిగిందో నన్ను చెప్పనిస్తే కదా అని తరుణ్ అంటుంటే, మాట్లాడకు, నీ మాటలు నేను అస్సలు వినను, నువ్వు నాతోనే వేరే అమ్మాయిని రేపు కలుస్తున్నానని చెప్పావు, ఆ అమ్మాయి యుఎస్లోని కూడా వచ్చింది అని చెప్పావు, పైగా ఇందాక ఆ అమ్మాయి పేరుతో నన్ను పిలిచావు, ఇంకా ఏం కావాలి అని ప్రియా కోపంగా అంటుంటే తరుణ్కి ఏం చేయాలో అర్థం కాదు. ప్రియా మాటలకి విక్రమ్ కోపం ఇంకా పెరిగిపోతుంటే తరుణ్ణి కొట్టడానికి తన చేతిని తరుణ్ చెంప వరకు తీసుకుని వెళ్ళగానే వెంటనే వైష్ణవి విక్రమ్ చేతిని గట్టిగా పట్టుకుని, విక్కీ ఆగు, అసలు అన్నయ్య ఏం జరిగిందో చెప్పాలని అనుకుంటున్నాడు కదా, ఎందుకంతలా కోప్పడుతున్నావు, ముందు మీ ఇద్దరు కొంచెం సేపు నార్మల్గా ఉండండి అని వైష్ణవి తరుణ్ వైపు చూసి, అన్నయ్య ప్లీజ్, నీ గురించి నాకు తెలుసు, నువ్వు ప్రియాని ఎంతలా ఇష్టపడుతున్నావో, మళ్ళీ ఇదంతా ఏంటన్నయ్య, నువ్వు ప్రియాని వేరే అమ్మాయి పేరుతో పిలిచావా అని అంటుంటే, వైషు అసలు దీనంతటికీ కారణం ఈ విక్రమ్ బావే అని చెప్పగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. తరుణ్ చెప్పిన దానికి విక్రమ్ నేనా అని అడుగుతాడు. నువ్వే బావా, ఇందాక నేను క్లయింట్స్ అని నీకు కాల్ చేస్తే నువ్వేమో ఎవరో మేఘనా మేఘనా అంటూ నాతో మాట్లాడావు. నువ్వు మాట్లాడిన మాటలకి నా బ్రెయిన్ మొత్తం కొంచెం సేపు పనిచేయడం మానేసింది. ఇదిగో అదే టైంలో కరెక్ట్గా ఈ మేడం గారు నా దగ్గరికి రావడం, నేనేమో నువ్వు ఫోన్లో మాట్లాడిన మాటలు ఈ మేడం గారి దగ్గర మాట్లాడటం, ఈ అమ్మాయి గారు నన్ను అపార్థం చేసుకోవడం క్షణకాలంలో జరిగిపోయాయి. మేఘనా అన్న పేరు నా మైండ్లో అలా ఉండిపోవడం వలన ప్రియా అని పిలవకుండా మేఘనా అని పిలిచి నా ప్రేమలో నేనే నిప్పులు పోసుకున్నట్టు అయిపోయింది నా పరిస్థితి. దీనంతటికీ కారణం నువ్వే బావా అని తరుణ్ అనగానే తరుణ్ చెప్పిన మాటకి విక్రమ్, వైష్ణవి, ప్రియ ముగ్గురు కూడా షాక్లో ఉండిపోతారు. వైష్ణవి షాక్ నుండి తేరుకుని విక్రమ్ని కొట్టేటట్టు చూస్తుంది. విక్రమ్ కొంచెం సమయం తర్వాత నార్మల్ అయ్యి వైష్ణవి వైపు చూస్తుంటే దీనంతటికీ కారణం నువ్వే కదా అన్నట్టు వైష్ణవి చూపు ఉంటే విక్రమ్ గట్టిగా కళ్ళు మూసుకుని, ఛ, ఈ వైషుకి నేను ఇలా దొరికేశానేంటి, ఇప్పుడు నన్ను పూర్తిగా ఆడుకుంటుంది కదా అని అనుకుంటూ తరుణ్ వైపు చూసి, అది కాదు తరుణ్ అని అంటుంటే, పో బావా, నీ వల్లే ఇదిగో ఈ మేడం గారు నన్ను అపార్థం చేసుకున్నారు, నేనంట వేరే అమ్మాయి పేరుని జపం చేస్తున్నానంట, అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను ఈ మేఘన ఎవరు అని తరుణ్ అంటుంటే నాకు కూడా డౌట్గా ఉందన్నయ్య, అసలు కరెక్ట్గా మేఘన అనే పేరునే ఎందుకు యూజ్ చేశాడో మీ బావ అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంటే, చచ్చాన్రా దేవుడా, నేను ఏదో అనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది అని విక్రమ్ మనసులో అనుకుంటూ ప్రియా వైపు చూసి, ప్రియా నేనే మీ వదినని ఏడిపిద్దామని ఇందాక తరుణ్ కాల్ చేసినప్పుడు అమ్మాయితో మాట్లాడుతున్నట్టు మాట్లాడాన్రా, ఆ మేఘనాని నేమ్ కూడా నేను మాట్లాడింది, నిజంగా తరుణ్కి ఏమీ తెలీదు, నేను అలా మాట్లాడేసరికి తను పాపం కన్ఫ్యూజ్ అయినట్టు ఉన్నాడు, అందువల్లే నీతో అలా మాట్లాడాడు తప్ప నువ్వు అనుకుంటుంది నిజం కాదురా అని అనగానే వెంటనే ప్రియా తరుణ్ వైపు భయంగా చూస్తుంది. తరుణ్ ప్రియా చేతిని పట్టుకుని, విన్నావు కదా, చెప్తా నీ పని పద అని అంటుంటే అది కాదు అని ప్రియా టెన్షన్గా అంటుంటే, కంగారెందుకు పద, నీతో నాకు చాలా పనుంది అని తరుణ్ విక్రమ్ వైపు చూసి, thanks బావా, ఇప్పటికైనా నిజాన్ని ఒప్పుకున్నావు అని కొంచెం దూరం వెళ్ళి వెంటనే వెనక్కి తిరిగి, బావా మేఘన అంటే మనం యుఎస్లో మన ఆఫీస్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి ఎప్పుడు నిన్ను చూస్తూ ఉండేది, అదే నీ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్న మేఘన, ఆ అమ్మాయేనా అని అనగానే విక్రమ్ షాక్గా తరుణ్ వైపు చూస్తాడు.
ఇప్పుడు నా చెల్లి చేతిలో నీకుంటుంది బావా, లేకపోతే నన్నే ఇరికిస్తావా అని తరుణ్ మనసులో నవ్వుకుంటూ ప్రియాని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరుణ్ చెప్పిన మాటలకి విక్రమ్ భయంగా వైష్ణవి వైపు చూస్తుంటే వైష్ణవి మాత్రం తన నడుమపై రెండు చేతులు పెట్టుకుని విక్రమ్ వైపు సీరియస్గా చూస్తుంది. బాబు విక్రమ్, నువ్వు తరుణ్ణి ఇరికించావు. ఇప్పుడు తరుణ్ పూర్తిగా నిన్ను ముంచేశాడుగా. ఏం జరుగుతుందో ఏంటో. నేనేమో మీ ఇద్దరిని కలుపుదామని అనుకుంటే నువ్వేమో వైష్ణవిని ఏడిపిద్దామని చెప్పి మళ్ళీ మొదటిగా తెచ్చుకున్నావు. స్టార్ట్ చేయండి మీ ఇద్దరి టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్. అటువైపు వసు కూడా విరాజ్ని ఆడుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఎవరు ఎవరితో ఆడుకుంటారో ఏంటో. మీరు మీ పనుల్లో ఉండండి, నేను మీ పెళ్లి పనుల్లో ఉంటాను. ప్రతి ఒక్కరూ ఇద్దరి జంటల సీన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉండండి, అంతే తప్ప ఏ జంటలు విడిపోతారని అస్సలు అనుకోకండి. ఇంకా రామ్మూర్తికి శిక్ష పడడం, అభికి సంబంధించిన ఎపిసోడ్స్ అనేవి ఎక్కువేమీ ఉండవు. జస్ట్ టూ త్రీ ఎపిసోడ్స్లో వాళ్ళ ఇష్యూ క్లియర్ అవుతుంది అంతే. మిగతా ఎపిసోడ్స్లో ఈ ఇద్దరి జంటలవి మాత్రమే వస్తాయి. చాలామంది విరాజ్కి విక్రమ్కి కిడ్స్ గురించి అడుగుతున్నారు. అంతవరకు వెళ్ళకపోవచ్చు స్టోరీ. మ్యాక్సిమం వాళ్ళ పెళ్ళిళ్ళతో స్టోరీ ఎండ్ అయిపోవచ్చు. అందుకే విక్రమ్ వైష్ణవి మ్యారేజ్ సీన్స్ని చూస్తున్నారు కాబట్టి విరాజ్ వసు సీన్స్ని కూడా ఎంజాయ్ చేయండి. వాళ్ళ పెళ్ళి అయ్యాకే సీన్స్ కావాలంటే అంతవరకు స్టోరీ రాకపోవచ్చు. ఇప్పటికే యూట్యూబ్లో స్టోరీస్లో ఎవరి స్టోరీ కూడా ఇన్ని ఎపిసోడ్స్ రన్ అవ్వలేదు. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.